Hi friends, welcome to A G Truck Vlogs. నేను మీ సురేష్. నేను మా ఫ్యామిలీ, అన్న ఫ్యామిలీ అందరం కలిసి పిల్లలతో ఒక టూర్ ప్లాన్ చేసాము. ఎక్కడికంటే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. గొల్లపల్లి దగ్గర ఒక టెంపుల్ ఉంది, నరసింహస్వామి టెంపుల్. అట్లాగే సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది, సిద్ధలై కోనకాడ. రెండు రెండు ప్లాన్ చేసాము. అయితే ఫస్ట్ ఏం చేసామంటే మా అన్న దారి తెలియక వచ్చేసాము, క్రషర్లోకి వెళ్ళిపోయినాం. అక్కడ కొండ మీద క్రషర్లోకి వెళ్ళాము. తర్వాత వచ్చి బయటకు వచ్చిన తర్వాత రోడ్డు చేట్లా ఉంది, ఘోరంగా ఉంది. ఇక్కడైతే బండి అయితే స్కిడ్ అవుతుంది, టైర్లు అసలుకి అక్కడ ఆపేసారు బండి. ఇంకా ఆడ నుంచి నడిచిపోతా ఉన్నాం, నడకదారి పట్టాము. అంటే కొద్ది దూరం వెళ్ళే సగం దూరం వచ్చింది బండి. తర్వాత స్లిప్ అవుతానంటే టైర్లు లాగలేకపోతుంటే బండి తీసుకొని మీరు వెళ్ళిపోండి, నడుచుకుంటూ వెళ్తాం, నడుచుకుంటూ వస్తున్నాము. ఇక్కడ చూడండి లాంగ్ షాట్లో పైనుంచి చూస్తే అసలుకి సూపర్గా ఉంది వ్యూ అయితే. అయితే కొండ మీదకి వచ్చేసాము, దేవుడు దేవుడి గారికి వచ్చేసాము కొండ మీద.
అవి ఫ్రీ బస్ అంట కొండ మీదకి వచ్చేదానికి. అంటే కింద ఊరు గోపల గొల్లపల్లి నుంచి పైకి వచ్చేదానికోసం ఫ్రీగా బస్ పెట్టారు దేవాలయ సభ్యులు. అయితే మన బండి ఇది, మన ఆటోలో వచ్చాం కదా, ఈ ఆటోలో ఇప్పుడు వెళ్ళాలి మనం. రోడ్డు చూస్తే గందరగోళంగా ఉంది చూడు, ఎట్లా స్కిడ్ అవుతుంది టైర్లు జారిపోతా ఉంది.
చూడండి బండి తిరుమల ఘాటు దిగినట్టు దిగుతుంది. బ్రేక్ లైనింగ్లతో కూడా సౌండ్ వస్తున్నాయి కిసక్ కిసకంట. ఇంకోటి పోతే ఏంటంటే ఫ్రంట్ బంపర్ ఉంది కదా, బంపర్ కాడ మట్టి అంతా టైర్కి ఆనుకొని టైర్కి తగిలి బంపర్కి బాడీకి అద్దుకొనేస్తుంది. అది సౌండ్ అదే కిస కరక్ కరక్ సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ ఏంటంటే ఆ మట్టి, ఆ బురద మట్టే దానికి అంటుకొని సౌండ్ వస్తూ ఉంది. సరే ఫైనల్గా అయితే బయలుదేరేసాము. రిటర్న్ చూడండి వస్తూ ఉన్నాము. అంటే ఒకటే గేర్లు దింపాల్సి వస్తుంది, డౌన్ ఎక్కువ ఉంది. తిరుమల ఘాట్ లాగా అనిపిస్తుంది, మరి అంత ఘాట్ ఏం కాదు కానీ ఒక మాదిరైన ఘాటు. రోడ్డు సరిగా లేదు, రోడ్డు అనేస్తే ఎక్సలెంట్. రోడ్డు దాటుకొని తిప్పారపాటుకు వచ్చేసాము. తిప్పారపాటు రోడ్డు ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి పోతే రాపూరు, రైట్కి పోతే ఏంటంటే మనకు గూ గూడూరు వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుంచి సైదాపురం వెళ్ళాలా. చూసారుగా రోడ్డు, రాజంపేట రోడ్డు అన్నమాట ఇది. లెఫ్ట్కి రాజంపేట, బద్వేలు, రాపూరు, ఇంకా అంతా ఆ రూటే వస్తుంది అనమాట. ఈ రూటే వస్తుంది. లెఫ్ట్ తీసుకున్నాం కదా, డైరెక్ట్ పోతే నెక్స్ట్ సైదాపురం వస్తుంది. అక్కడ నుంచి లోపలికి పోవాలా, చూపిస్తాను చూడండి వీడియోలో.
శాగనం, పొదలకూరు, సైదాపురం అంతా ఈ బోర్డులు కనబడుతున్నాయి కదా, ఇదే రూట్ వెళ్ళాలా. సైదాపురం అయితే వచ్చాము. బండిలో డీజిల్ మా అన్న పట్టుకొచ్చాడు, కానీ ఒక సరిపోదేమని డౌట్తో మళ్ళా డీజిల్ పట్టిస్తున్నాము. ఒక రెండు వందలు పట్టుకుంటే మనకు డౌట్ ఉండదు కదా, ఎందుకంటే మనం పోయే ఏరియాలో పెట్రోల్ బంకులు ఉండవు, ఏమి ఉండవు. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు, ఒక ఐదారు కిలోమీటర్లు వస్తుంది సైదాపురం నుంచి, అందుకని ఎక్కువ ఎక్కువ దూరం రాదు. అయితే బాగుంటుంది లొకేషను గుడికాడ. ఇది ఇక్కడ నుంచి ఇదే జంక్షన్ పాయింట్.
బానే బానే అదే బానే
ఇది నుంచి లెఫ్ట్ పోతే రాపూర్ వస్తుంది, రైట్కి పోతే ఇప్పుడు నేను మనం పోతున్నాం కదా ఈ రోడ్డు పొదలకూరు రోడ్డు ఇది. ఇక్కడ ఇంతకుముందు రోడ్డు సరిగా లేదు, సిమెంట్ రోడ్డు పోస్తున్నారు, కొత్తగా సిమెంట్ రోడ్డు పోస్తున్నారు. అయితే మా అన్న ఆడ ఆపి కాలు కడుక్కోరా అన్నాడు, బురదంతా అయిపోయింది కాలుకి. సో చూడండి ఫైనల్గా అయితే వచ్చేసాము. చూసారు కదా బోర్డు, సిద్ధలయ్య కోన లెఫ్ట్కి, సిద్ధలయ్య కోన లెఫ్ట్కి. ఇక్కడ నుంచి ఆర్చి కూడా చూడండి బ్రహ్మాండంగా ఉంది ఆర్చి. ఫస్ట్ నుంచి కూడా దీనికి ఇక్కడ డెవలప్మెంట్ లేదు, ఈ గుడికి డెవలప్మెంట్ లేదు, ఎక్కువ జనాలు రారు, కానీ బాగుంటుంది గుడి. మీరే చూస్తారు కదా ఎట్టుంటుందో చెప్పండి, మీరే చెప్పండి, లైక్ చేయండి. మన కామెంట్ కూడా పెట్టాలన్నమాట, గుడి ఎట్టుందనేది నాకు చెప్పాలా కామెంట్లో, కామెంట్ ద్వారా చెప్పాలా. ఈ రోడ్డు కూడా చూడండి, అక్కడ రోడ్డు ఎట్లా ఉందో ఇక్కడ గుంతల రోడ్డే. సో స్టార్టింగ్ చూడండి, శ్రీ మేధ దక్షిణమూర్తి స్వామి దేవస్థానం అంట స్టార్టింగ్ గుడి. ఈ గుడి కూడా భలే ఉంది, కాకపోతే ఆపేదానికి టైం కుదరలా. కానీ టైం అంటే బండికి టైరు గాలి తగ్గుంది, left side tyre back side tyre గాలి తగ్గుంది. అందువల్ల ఏంటంటే అదరా బదర రావడం, మళ్ళీ ఇంకా ఎక్కువ గాలి తొందరగా గాలి తగ్గిపోయింది అనుకోండి, మళ్ళీ అదొక భయం భయం ఉంటుంది, బండి పోవాలి కదా, అందుకని చెప్పేసి డౌట్తో భయపడి తొందరగా వచ్చేసాము పోయేసి.
ఎవరు లేరేంద్రా ఇక్కడ? చూడండి బండి పక్కన పెట్టేసాం ఆటో. సిద్ధేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చాము. అక్కడైతే ఆ దారి ఉంది కదా, అక్కడ లోపలికి వెళ్తే ఏంటంటే అక్కడ కోనేరు అంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంట్రన్స్ చూడండి, మన శివయ్య, ఓం నమ శివాయ, శివయ్య శివయ్య గారి విగ్రహం ఉంది ఇక్కడ. అని పోతే ఫస్ట్ ఇంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ సాయిబాబా మందిరం లేదు, సాయిబాబా మందిరం కూడా కొత్తగా ప్రతిష్టాపన చేసినారు. దాతలు కూడా ఫోటో అక్కడ వేసినారు, దాతల ఫోటో లాస్ట్లో చూపిస్తాను. స్టార్టింగ్ ఎంట్రన్స్లో చూడండి మన విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. అయితే భలే లొకేషన్ సూపర్గా ఉంటుంది ఇక్కడ చూడండి. స్టార్టింగ్ విఘ్నేశ్వర స్వామి, ఇవి స్టెప్స్. ఇక్కడ చూడండి బోర్డు చూశారు కదా, శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానము.
ఎంట్రన్స్ ఇక్కడే. పొద్దున్నే వచ్చి వెళ్ళిపోయాడు ఆలయానికి. పండగల టైంలో కదా, పండగల టైంలో ఎప్పుడు ఎర్లీగానే పొద్దున్నే వచ్చేయాలా టెంపుల్ కాడికి, చూసుకొని వెళ్ళిపోవాలా. ఓహో, స్టెప్స్ ఎక్కేలాగా అలిపి వచ్చేస్తుంది. ఇందాక అక్కడ కూడా నడుచుకొని పోయేటప్పుడు చాలా మేకలు చూడండి, మేకలకు ఆలయం వేయి పెట్టుకుంది. మేక చూడండి మూతి పెడుతుంది వచ్చి. కోతలు చూడండి. ఇక్కడ ఒక దారి ఉంది, మరి ఈ దారి ఎక్కడికి మరి తెలీదు. ఇదే ఎంట్రన్స్, టెంపుల్ ఎంట్రన్స్. ఆటో కూడా పైకి వచ్చేసింది, దారి ఆటో ఉన్నట్టుకుంది.
అరే అరే గుడ్లు అన్ని కట్టేసింది గోడు.
మీ మంకీ కూడా
అరే వచ్చేసావు వచ్చేసా, కానీ అమ్మ వాళ్ళు లేదు కనిపించలేదు. అదిగో అదిగో మిమ్మల్ని
కింద ఉంటారు ఆయన, కింద కింద ఉంటారు పూజారి. ఆ పూజారి కూడా కింద ఉన్నారు గారు ఉన్నారా?
శివాలయం మీద
మరి ఏమి
లేరు పూజ
నేను పట్ల
నీకు కానీ పిలుపుతాయా?
శివుని ఆలయం, శివయ్య.
సిద్ధేశ్వర స్వామి పైన వచ్చి శివయ్య శివయ్య టెంపుల్ ఉంది. దాని కింద నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి రెండు దారులు ఉన్నాయి బయటికి వెళ్ళేదానికి. స్వామి సిద్ధేశ్వర స్వామి టెంపుల్ వెనక భాగం నుంచి వెళ్ళొచ్చు, అట్లా కాకుండా కూడా ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, ఇట్లా అయినా వెళ్ళొచ్చు. ఇది చూసేదానికి ఆకారం చూసారు కదా, బండలాగా ఉంటుంది. ఇట్లాగా స్వామివారిని ఏంటంటే బండ కింద లోపల ప్రతిష్టాపన చేస్తున్నారు సిద్ధేశ్వర స్వామిని. అయితే టెంపుల్లో అయితే లోపల చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది, సూపర్గా ఉంది. స్టెప్స్ దిగాల, స్టెప్స్ దిగాల, జారుతుందమ్మో, జారుతుంది జారుతుంది జారుతుంది. చూసారా, గ్రీన్గా పాచి పట్టిపోయింది, అందువల్ల జారుతుంది. స్టెప్స్ జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ. చూడండి, ఇదేనా ఇక్కడ నుంచి దిగేసి వెళ్ళిపోతే అక్కడ టెంపుల్ వస్తుంది, సిద్ధేశ్వర స్వామి టెంపుల్. అండ్ ఇది లాస్ట్ మనకు ఇక్కడికి నెక్స్ట్ వెళ్తే మనం కిందకి వెళ్తాం వెళ్తాము. లాస్ట్ స్టెప్స్ అన్నీ అయిపోయిన తర్వాత కిందకి మనం డౌన్లోకి వెళ్తే అక్కడ కోనేరు అంతా ఉంది, కోనేరుగా చూపిస్తాను.
వీళ్ళు మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు కోనేరు కాడికి, కానీ వాటర్ లేవంట కోనేరులో, మళ్ళీ తిరిగి వచ్చేసారు. అక్కడ ఏంటంటే చెత్త చెదారం గందరగోళం ఉంది అక్కడ, అందుకని చెప్పి చూసుకొని వచ్చేసారు. నేనేం చేశానంటే ఇక్కడే గమ్ము కూర్చోని, నేను అంత దూరం పోలేక, అంటే దూరం ఏం లేదు దగ్గరే, కానీ ఎందుకో అక్కడ చూడాలనిపించలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. చూసుకొచ్చారు, లేవు వాటర్ లేవని చెప్పారు. చూసారు కదా పెద్ద విగ్రహం చూడండి, శివయ్యది. చూడండి చిన్న చిన్న శివలింగాలుగా ఉన్నాయి, చిన్నవి, అంటే ఎక్కువ లేవు, మేబీ ఉండొచ్చు ఒక వంద రూపాయలు ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ లేవు. పెద్ద శివుని విగ్రహం చూడండి. ఇంతటితో వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.